సూర్యాపేట జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో యువత పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలు చేశారు. చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు వదిలి ఊరికి సేవ చేయాలనే లక్ష్యంతో సర్పంచ్ ఎన్నికల్లో బరిలో దిగారు. గ్రామాల్లోని సమస్యలను పరిష్కరిస్తామనే హామీలతో విస్తృత స్థాయి ప్రచారం నిర్వహిస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో 3 దశలుగా జరుగుతున్న ఎన్నికల్లో ఇప్పటికే 7 గ్రామాల్లో ఏకగ్రీవంగా సర్పంచ్లను ఎన్నుకోగా మిగిలిన గ్రామాలకు ఎన్నికలు జరగనున్నాయి. 3 విడతలకు నామినేషన్ల ప్రక్రియ ముగిసి గుర్తులు కేటాయించడంతో ప్రచారం యువ అభ్యర్థులు హోరెత్తిస్తున్నారు. ప్రచారంలో కొత్త పంథాను అవలంబిస్తున్న పలువురు యువ అభ్యర్థులు బాండ్ పేపర్లపై హామీలు ఇస్తున్నారు. కోదాడ గుడిబండ గ్రామానికి చెందిన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ 5 నెలల సర్వీస్ ఉండగానే ముందస్తుగా రిటైర్మెంట్ తీసుకుని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
నిలబడతా. అదేవిధంగా నీకు బాండ్ పేపర్ రాసిస్తా. ఎప్పుడైతే ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటు చేసి ఖచ్చితంగా భారీ ఖచ్చితంగా చేస్తాను నేను. ఓటు అడగడానికి వచ్చినాక ఖచ్చితంగా.
నేను ఈ గ్రామానికి సేవ చేయాలనే ఆలోచనతోటి నాకు సుమారుగా 2,50,000 వరకు నాకు జీతం ఉంటుంది. అవన్నీ కూడా రిజైన్ చేసుకున్నాను. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పోటీకి దిగడం జరిగింది. తప్పకుండా గెలిస్తే ఈ ఊరికి అన్ని విధాలా సేవ చేస్తాను. ఈ ఊరికి డెవలప్ చేసుకుంటూ పోతుంటాను. ముఖ్యంగా ఈ గ్రామానికి రావాల్సిన కారణం ఎందుకు వచ్చింది అంటే ఈ ఊరి యొక్క మెయిన్ రోడ్డు ఏమాత్రం బాగలేదు. ఆ రోడ్లలో పడి కాళ్ళు ఇరిగిన వాళ్ళు, ఆఖరికి చచ్చిపోయిన వాళ్ళని కూడా చూసినాను. ఆ బాధలు నన్ను చెల్లించడం నాకు బాధ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే నేను దాన్ని బాగు చేయాలనే ముఖ్యమైన ఉద్దేశం గ్రామ ప్రజల సేవ కొరకు రంగంలో.
చిన్న వయసు అయినా నాకు పార్టీ ఒక అవకాశం ఇచ్చింది. యువత దయచేసి యువత ఆలోచించాలి. ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికి నేను కంకణం కట్టుకొని వస్తున్నా. అందరూ ఓటేసి నన్ను గెలిపించండి. ఈ గ్రామాన్ని ఖచ్చితంగా ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతానని యువతకు మాటిస్తున్నాను, రైతులకు మాటిస్తున్నాను, గ్రామ ప్రజలందరికీ.
నేను గుడితండ స్వతంత్ర గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మా గ్రామంలో పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని, ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఈ గ్రామ సర్పంచ్గా నిలబడి ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తులను ఆశీర్వదించి యువతని రాజకీయాల్లో ప్రోత్సహిస్తే ఒక మరిన్ని ఆలోచనలతో గ్రామాన్ని ఈ తుంగతుర్తి నియోజకవర్గంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీకు తెలియపరుస్తూ.